ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మీకు బాబాగారి అద్భుతమైనటువంటి మనందరికీ ఆనందకరమైనటువంటి ఒక లీల చెప్తాను మీకు. సచ్చరిత్రలో కూడా ఇప్పుడు నేను చెప్పబోయే లీల లాంటిదే ఒక కథ ఉంది. మీకు అందరికీ తెలుసు దాము అన్న. దాము అన్న బాబా భక్తుడు, ముఖ్య భక్తుడు, మంచి వ్యాపారవేత్త, ధనవంతుడు. ఒకసారి ప్రతి వ్యాపారం చేయాలని సంకల్పించి లక్షల్లో బాబాగారు ఆశీర్వదిస్తే లక్షల్లో లాభం సంపాదించవచ్చు అని బాబా అనుమతి కోసం ఉత్తరం రాస్తాడు. బాబాగారు ఏమంటారు? అతడికి ఉన్నటువంటి సగం రొట్టెతో సంతృప్తి చెందమని చెప్పు, ఆకాశానికి ఎగిరే ప్రయత్నం చేయొద్దని చెప్పు అని ఉత్తరం రాపిస్తారు శ్యామ చేత. అప్పుడు శ్యామ ఏమంటాడంటే, నువ్వు ప్రత్యక్షంగా వచ్చి బాబాగారితో మాట్లాడితే బాగుంటుందేమో అని సలహా ఇస్తాడు. అప్పుడు దాము అన్న వచ్చి బాబా పాదాలు ఒత్తుతూ మనసులో అనుకుంటాడు, ఈ వ్యాపారంలో వచ్చే లాభంలో కొంత మీకు ఇస్తాను బాబా అని. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఇలాగే మనం మొక్కుకుంటుంటాం, నాకింత లాభం వస్తే మీకింత మీ హుండీలో వేస్తామని. అక్కడ ఆయన తీరుస్తాడు అటువంటివి. ఎందుకంటే ఆయన వడ్డీ కాసుల వాడు. ఆయన కుబేరుడి దగ్గర తీసుకున్న ధనానికి వడ్డీ కడుతూ ఉంటాడు. కాబట్టి భక్తుల కోరికలు తీరుస్తూ వాళ్ళ యొక్క కానుకలను స్వీకరిస్తూ అవి కుబేరుడికి వడ్డీ కడుతూ ఉంటాడని చెప్తారు. మరి ఆ ధనమంతా తిరుపతి దేవస్థానం వాళ్ళే ఖర్చు పెడుతూ ఉంటారు. మరి స్వామివారికి డబ్బు ఎలా వస్తుంది? ఆ డబ్బంతా దేవస్థానం వాళ్ళే లెక్క కట్టి ఖర్చు పెడుతూ ఉంటే ఆయన వడ్డీ ఎలా తీర్చాలి, ఎప్పుడు తీర్చాలి తెలియదు. అటు ఆ వ్యవస్థ ఏమన్నా ఉందో, స్వామివారి భాగం ఏమన్నా కొంత తీసి వారికి ఇస్తారేమో, ఆ భాగాన్ని ఆయన కుబేరుడికి ఇస్తూ ఉంటాడా, లేకపోతే దీంట్లో ఏదైనా ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉందేమో మనకు తెలియదు. సరే, అది ఒక కథ.
దాము అన్న కూడా బాబాగారికి మొక్కుకుంటాడు మనసులో. అంతర్యామైనటువంటి సాయినాథుల వారు దాము అన్న మనసులో అనుకున్నదాన్ని గ్రహించి, ప్రపంచ విషయాల్లో చిక్కుకోవడం నాకు ఇష్టం లేదు అంటాడు. దాన్ని బట్టి అతనికి అర్థమైపోతుంది, బాబాకి ఈ వ్యాపారం నచ్చలేదు, నేను మళ్ళీ బాబాని అడగడం కరెక్ట్ కాదనుకుంటాడు. ఆ వ్యాపారం మానేస్తాడు. ఆ తర్వాత అతని మిత్రుడు ఆ వ్యాపారం చేసి లక్షల్లో నష్టపోతాడు. ఈ కథ మీకు తెలుసు. అలాగే దాము అన్న ఒకసారి రైల్వే స్టేషన్లో దిగి షిరిడికి రావడానికి సిద్ధంగా ఉంటాడు. అప్పుడే షిరిడిలో బాబాగారు ఎవరో పంపించిన మామిడి పళ్ళల్లో ఒక 4 పళ్ళు పక్కకు తీసిపెట్టి, ఇది దాము అన్న కొరకు, ఎవరు కూడా వీటి మీద ఆశ పెట్టుకోవద్దు అంటాడు. అంటే దాము అన్న రైల్వే స్టేషన్లో దిగిన సంగతి సర్వవ్యాపి అయినటువంటి సాయినాథుల వారికి తెలుసు కాబట్టి, మరి కాసేపట్లో వస్తాడు కాబట్టి అతని కోసం ఆ పళ్ళను తీసి పెడతాడు. వచ్చిన తర్వాత ఆ పండ్లను అతనికి ఇచ్చి, నీ భార్యకి తినమని చెప్పు, నీకు సంతానం కలుగుతుంది అంటాడు. అప్పటి వరకు దాము అన్నకు సంతానం లేదు. అతని జాతకంలో అసలు సంతానమే లేదని జ్యోతిష్యులు చెప్పారు. అతను కూడా స్వయంగా జ్యోతిష్యాన్ని అభ్యసించాడు కాబట్టి అతని జాతకంలో అతనికి సంతానం లేదని అతను కూడా తెలుసు. కానీ బాబా ఇచ్చినటువంటి ఆ పళ్ళతో, మామిడి పళ్ళతో వారికి సంతానం కలుగుతుంది. ఆమ్రలీల అని మనకు ప్రత్తినారాయణరావు గారు రచించిన, అంటే అనువాదం చేసిన గ్రంథంలో మనకు ఈ కథ మనకు తెలుస్తుంది. అదే అధ్యాయంలో దాము అన్న బాబాగారు శరీరం విడిచిపెట్టిన తర్వాత నా పరిస్థితి ఏమిటి, నాకెవరు రక్షణగా ఉంటారు, నన్ను ఎవరు నడిపిస్తారు అని బాధపడుతూ ఉంటే బాబాగారు చెప్తారు, నేను శరీరం విడిచిపెట్టిన తర్వాత కూడా మీకు సమాధానం ఇస్తాను, నా ఎముకలు మీతో మాట్లాడతాయి, నా సమాధి మీతో కదులుతుంది అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు దాము అన్న అడుగుతాడు, బాబా మీ దగ్గరికి ఇంతమంది భక్తులు వస్తున్నారు కదా, మీ దగ్గరికి వచ్చే భక్తులందరూ తరిస్తారా, మోక్షాన్ని పొందుతారా అని అడుగుతాడు. అప్పుడు బాబా బాగా విరగబూసినటువంటి మామిడి పూతను చూపించి, ఆ పూతంతా పండ్లైతే ఎంత బాగుంటుంది, అలా అవుతాయా? కావు కదా, అందులో చాలా వరకు చిన్న గాలికే రాలిపోతాయి, పిందెలుగా కొన్ని రాలిపోతాయి, పళ్ళుగా తయారవుతున్నప్పుడు కూడా రాలిపోతాయి, కొన్ని మాత్రమే పూర్తిగా పళ్ళుగా మారిపోతాయి అని చెప్తాడు.
ఆ తర్వాత దాము అన్న భార్య చనిపోతుందనుకుంటాను, సబ్జెక్టు కరెక్షన్ అన్నట్టుగా పొరపాటు ఉంటే సారీ. చనిపోయిన తర్వాత ఆ భార్యకు సంబంధించిన బంగారం అంతా కూడా ఆ ఇంట్లో పనిచేసే అతను అనుకుంటాను దొంగతనం చేస్తాడు మొత్తం. బాబాగారి ఫోటో దగ్గర మరుసటి రోజు దాము అన్న చాలా బాధపడుతూ విలపిస్తాడు. నా భార్య సొత్తంతా పోయింది బాబా అని బాధపడుతూ ఏడుస్తాడు. మరుసటి రోజు ఆ పనివాడు వచ్చి అతని కాళ్ళ మీద పడి తీసుకున్న సొమ్మంతా కూడా తిరిగి ఇచ్చేస్తాడు. ఇది సచ్చరిత్రలో కథ. దీనికి ముందు ఒక చిన్న సారీ చెప్పాలి. ఏంటంటే, విమర్శ వాదనలు అశాంతిని కలుగజేస్తాయి అనే వీడియోలో నేను వాదన వల్ల అశాంతి కలుగుతుంది అని చెప్పబోయి మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పాను. దానికి ముందే ఇలాంటి పొరపాట్లు జరుగుతుంటాయి. ఫ్లోలో కావచ్చు, లేదా మైండ్ దాన్ని క్యాచ్ చేయడంలో కొద్దిగా లేట్ అవ్వచ్చు, విషయాన్ని చెప్పడంలో పొరపాట్లు జరుగుతాయి, మన్నించండి. ఆ తప్పులు పట్టుకొని విమర్శలు చేస్తూ బాధపడకండి, అశాంతి గురి కావాకండి. తప్పులు మన్నించువాడే గొప్ప సుగుణం, తప్పులు మన్నించుటే సుగుణం అని అన్నారు. కాబట్టి ఆ విధంగా ఆ పొరపాటుని మీకు తెలియచేస్తూ ఉన్నాను. వాదన వల్ల అశాంతి కలుగుతుంది అని చెప్పబోయి మనశ్శాంతి కలుగుతుంది అన్నాను, దానికి సారీ. ఇప్పుడు దాము అన్న కథ మీకు చెప్పాను. అచ్చంగా అటువంటి కథే ఇప్పుడు నా జీవితంలో కూడా జరిగింది. కాకపోతే అందులో దాము అన్న పాత్ర మా ధర్మపత్ని సులోచన తీసుకుంది. ఏమైందంటే, నా చిన్న కూతురు మొన్న నా షష్ఠి పూర్తి కార్యక్రమానికి కెనడా నుంచి ఇండియాకు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళేటప్పుడు షిరిడీకి వెళ్ళి బాబాగారి చక్కటి విగ్రహాన్ని, ద్వారకామాయి విగ్రహం అంటే కింద కూర్చొని బాబాగారు కింద కూర్చొని ఉంటారు మసీదులో, బండ మీద కూర్చున్నది కాదు, కింద కూర్చొని ఉంటారు కదా, ఇప్పుడు నా వెనకాల ఉంది అటువంటిది. అటువంటి విగ్రహాన్ని కొనుక్కొని ఆమె కెనడా తీసుకువెళ్ళింది. ఒక చక్కటి మండపం కూడా కొనుక్కొని అందులో ఆయన ప్రతిష్ఠించుకొని ఆయన సేవ చేసుకుంటుంది. ఈ మధ్య ఒక నూతన గృహం కూడా బాబాగారు అనుగ్రహించారు, కొనుక్కున్నారు. వెళ్ళి ఒక 3 సంవత్సరాలు అయిందేమో. త్వరలోనే వారికి ఒక నూతన గృహాన్ని కూడా బాబాగారు ప్రసాదించారు. గృహప్రవేశం చేసుకున్నారు. ఆ గృహప్రవేశానికి చిరంజీవి శ్రావ్య కీర్తన ఆమె పేరు, వాళ్ళ మామగారు అత్తగారు చికాగో నుంచి వచ్చారు. గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళేటప్పుడు ఆమెను కూడా తీసుకెళ్లారు. ఎందుకంటే ఆమె ప్రస్తుతం ఒక 6 నెలల చిన్న బాబుతో ఉంటుంది. ఉద్యోగం చేసుకుంటూ ఆ చిన్న బాబును చూసుకుంటూ ఉండడం కష్టం కదా, ఒక నెల రోజులు మా దగ్గర ఉండమని చెప్పి తీసుకుని వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న బంగారం అంతా కొద్దిగా పెద్దగా పట్టించుకోకుండా ఓ బ్యాగులు పెట్టి అక్కడ పడేసి ఒక చిన్న అంటే చిన్న కాదు పెద్దది, మెడలో వేసుకుని పెద్ద హారం మాత్రం తీసుకుని వెళ్ళింది. వెళ్ళిన ఒక రోజు రెండో రోజు ఇంట్లో దొంగలు పడ్డారు. మొత్తం బంగారం అంతా తీసుకెళ్ళిపోయారు. అది కూడా చిత్రంగా జరిగింది. ఎలా జరిగింది? మా చిన్న అల్లుడు అఖిల్ బాబు నైట్ డ్యూటీ చేసుకుని ఇంటికి వచ్చేసరికి తలుపులు తీసున్నాయి. అక్కడ ఇండ్లన్నీ కూడా కొద్దిగా అట్టలతో చెక్కలతో కడతారు కాబట్టి అంత మన ఇండ్లున్నంత సెక్యూరిటీ ఉండదు. ఆ దొంగవాడు అంటే దొంగవాడు కాదు, మళ్ళీ ఆ ఇల్లు ఎవరైతే అమ్మారో ఆ అమ్మినటువంటి వాళ్ళ రిలేటివ్ బంధువు అతను డ్రగ్స్కి అలవాటు పడ్డవాడంట. కాబట్టి అతను ఏం చేస్తాడో అతనికి తెలియదు. కాబట్టి అతను ఆ ఇంటికి వచ్చిపోవడం అలవాటు కాబట్టి అలా వచ్చాడు. తలుపులన్నీ వేసి ఉన్నాయి, తెలిసే వచ్చాడేమో, దొంగతనానికి వచ్చాడేమో. కిటికీ అద్దాలు పగలగొట్టి లోపలికి వచ్చాడు. అఖిల్ బాబు లోపలికి వచ్చేసరికి తలుపులు తీసి ఉన్నాయి. లోపలికి వెళ్ళేసరికి ఇతను దొంగవాడు అనేవాడు పడిపోయినాడు, మంచం మీద పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. డ్రగ్స్కి అలవాటు పడ్డాడు కదా, ఆ విధంగా ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి పడిపోయాడు. కొంత ఆశ్చర్యపోయాడు, కొంత భయపడ్డాడు. వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు, అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
చాలా సమయం తర్వాత కానీ ఏమన్నా పోయిందా అనే డౌట్ వచ్చి చూసి వెతుక్కుంటే బంగారానికి సంబంధించిన బ్యాగ్ మిస్ అయిపోయింది. దాదాపుగా 20 లక్షల విలువ చేసే బంగారం పోయింది. అది ఈ విషయం తెలిసిన తర్వాత కూడా చిరంజీవి శ్రావ్య కీర్తన చిన్నమ్మాయి మాకు చెప్పలేదు వెంటనే. దాదాపు 2 రోజుల తర్వాత నెమ్మదిగా నవ్వుతూ చెప్పింది, అమ్మ బంగారం పోయింది, దొంగలు పడ్డారు అని. వాళ్ళ అమ్మ కొద్దిగా షాక్ అయింది, తల్లి కదా, అందులో ఆడమనిషి, కూతురికి ఎంతో ఇష్టపడి జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బుతో చేయించిన బంగారం పోయేసరికి ఆమె చాలా కొంత షాక్ అయింది. కానీ ఎక్కువ ఏం ఫీల్ అవ్వాల. బాబా దయతో, బాబా మాకు ఇచ్చినటువంటి జ్ఞానం వలన లేదా అనుగ్రహము కానీ దాన్ని కొద్దిగా లైట్గానే తీసుకున్నాం. సరే, దానివల్ల వచ్చే నష్టం ఉంది. నేను ఎప్పుడు సత్సంగంలో చెప్పినట్టుగానే ఏదన్నా డబ్బు పోయిందంటే విపరీతంగా బాధపడి జబ్బు తెచ్చుకొని హాస్పిటల్లో పడే కన్నా లైట్గా తీసుకుంటే ఆ పోయిన డబ్బుతోనే పోతుంది. అలా కాకుండా విపరీతంగా బాధపడి లేదా భయపడి హార్ట్ అటాక్ తెచ్చుకొని జబ్బులు తెచ్చుకొని మంచాన పడి, ఇవన్నీ మళ్ళీ కొత్త సమస్యలు, ఇవి మనం తెచ్చుకునే సమస్యలు. డబ్బు పోవడం, బంగారం పోవడం కర్మ. దానికి ఎక్కువగా ఫీల్ అయ్యి మంచాన పడడం మనం చేసుకునే కర్మ, మనం స్వయంగా చేసుకునే కర్మ, స్వయంకృత అపరాధం. కాబట్టి దాని గురించి టేక్ it easy అన్నట్టుగా లైట్గా తీసుకొని సరే జరిగింది జరిగిపోయింది, మనం చేయగలిగిందే ఉంది సాయిరాం అనుకొని హ్యాపీగా మళ్ళీ మామూలుగా జీవించడం నేర్చుకోవాలి. దీని గురించి ఎక్కువ సత్సంగాలు చెప్పిస్తుంటారు బాబాగారు. కాబట్టి ఓకే, అది అలవాటు అయిపోయింది. ఇంతకుముందు కూడా ఒకసారి 5 లక్షలు ఒక బిల్డర్ మోసం చేస్తే సాయిరాం అనుకున్నాం, వదిలేసాం. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సరే సాయిరాం అనుకున్నాం, వదిలేసాం. విచిత్రం ఏంటంటే నా చిన్న కూతురు ఆ విషయాన్ని నవ్వుతూ చెప్పడం, చాలా కూల్గా చెప్పడం నాకు చాలా బాగా నచ్చింది. నేను బాబాను అదే ప్రార్థన చేస్తాను, నా కుటుంబ సభ్యులంతా నీ భక్తులుగా జీవించాలి, శుభ అశుభాలతో సంబంధం లేకుండా, అంటే మాకు కలిగే శుభాలు కానీ అశుభాలతో సంబంధం లేకుండా నీ పాదపద్మములందు మాకు నిశ్చలమైన భక్తిని ఎల్లప్పుడూ ప్రసాదించు అని ప్రార్థన చేస్తాను. బహుశా నా ప్రార్థన మన్నించి నాకు నా కుటుంబ సభ్యులందరికీ ఆ వరాన్ని అనుగ్రహించారేమో. చిన్న తల్లి అయినా సరే తనకు తల్లిదండ్రులు పెట్టిన బంగారం అంతా పోయినా సరే దాన్ని పాజిటివ్గా ఎలా తీసుకుందంటే, అమ్మ బాబాగారు అందుకనే నన్ను ఇక్కడ అత్తగారింటికి పంపించారేమో, అత్తగారితో పాటుగా మేనత్త అనుకుందాం, మేనమామ భార్య శ్రీధరు, అనుపమ వాళ్ళిద్దరి పేర్లు, చికాగో తీసుకుని వెళ్ళారు. నేను అక్కడ ఉండి ఉంటే ఆ సమయంలో నాకేదైనా ప్రమాదం జరిగేదేమో, ఆ ప్రమాదం నుంచి తప్పించడానికే బాబాగారు నన్ను మామయ్య వాళ్ళతో పాటు చికాగో పంపించాడేమో. అలాగే నేను ఒక పెద్ద హారం తీసుకొచ్చేసాను, ఆ హారం కనుక అక్కడే ఉండి ఉంటే అది కూడా పోయేది. ఇది మనం తీసుకోవాల్సిన విధానం. ప్రతి విషయానికి కీడు మేలు రెండు ఉంటాయి. మనం మేలును స్వీకరిస్తే హ్యాపీగా ఉంటాం, కీడును మాత్రమే తలుచుకుంటూ ఉంటే దుఃఖం మాత్రం మిగులుతుంది, అశాంతి మిగులుతుంది, అనారోగ్యం మిగులుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా take it easy, positive thinking, దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్ని మనం తీసుకోవాలి. అలా తీసుకుంది. చికాగో రావడం వల్ల నేను సేఫ్ అయ్యాను, అలాగే పెద్ద హారం సేఫ్ అయింది అని అనుకుంది. కానీ చికాగో రావడం వల్ల ఆ డబ్బు అంతా పోయింది, ధనం అంతా పోయింది, ఉండింటే పోయేది ఏం కాదేమో అలా కూడా అనుకోవచ్చు, నేనుంటే పోయేది కాదేమో అని అనుకోవచ్చు. కానీ నేనుంటే నాకు కూడా ప్రమాదం జరిగేదేమో అని ఆలోచించినప్పుడు మనశ్శాంతి కలుగుతుంది, బాబా యందు కృతజ్ఞత మిగులుతుంది. ఒక సగం గ్లాసు నీళ్ళు ఇస్తే సగమే ఇచ్చావేంటి అనుకునేవాడు ఒకడు, సగం గ్లాసు ఇచ్చావమ్మా thanks అమ్మా అని చెప్పేవాడు ఒకడు. అంతా మన మనసు మీదే ఆధారపడి ఉంటుంది. మన జీవితంలో ఉన్న అన్ని సంఘటనలు మన మనసు మీద మనం తీసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. అలా చక్కగా తీసుకుంది. కానీ ఆమె నవ్వుతూనే ఈ విషయాలు చెప్పినా ఆమె కళ్ళల్లో కనిపించి కనిపించకుండా ఉండే సన్నటి నీటి ధార కనపడింది నాకు. కానీ అది కనపడినట్టు కూడా మనం ఉండకూడదు. కాబట్టి సరే, అయింది అది అయిపోయింది, హ్యాపీ, మళ్ళీ సంపాదించుకోవచ్చు బాబా అనుగ్రహం ఉంటే. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఉన్నాయి కదా, ఉద్యోగాలు ఏం పోలేదు కదా, హ్యాపీగా ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఏం పర్వాలేదు అని అలాగే హ్యాపీగా అందరం లైట్గా తీసుకుని హ్యాపీగా ఉన్నాం. వాళ్ళ అత్త మామ వాళ్ళు ధైర్యం చెప్పారు, వాళ్ళ పెద్ద మామ, పెద్ద అత్తయ్య, శివప్రసాద్, మహి వాళ్ళు ధైర్యం చెప్పారు. ఇంకా పెద్ద చెల్లెలు అయితే ఖచ్చితంగా పోయిన వస్తువు దొరుకుతుంది, నువ్వేం భయపడొద్దు అని ధైర్యం కూడా చెప్పిందంట. మరి బాబాగారు అలా పలికిచ్చారు ఆమె చేత. అలా జరిగింది. ఇలా జరిగితే ఇంకా విశేషం ఏంటంటే కెనడాలో కానీ అమెరికాలో కానీ బంగారం పోతే దొరికే ప్రసక్తే లేదంట. పోలీసు వాళ్ళు కూడా ఆ విషయం చెప్పారు.
ఇంకా దాని మీద ఎటువంటి హోప్స్ పెట్టుకోవద్దమ్మా, ఉండవు, వాళ్ళు ఇమ్మీడియట్గా కరగదీసేస్తారు, బంగారు రూపు మారిపోతుంది, ఎక్కడ దొరికే ప్రసక్తే లేదు. కాకపోతే అతన్ని మళ్ళీ మీ ఇంటి వైపు రాకుండా మేము పనిష్ చేస్తాం. అక్కడ పనిష్మెంట్ ఏంటంటే రెండోసారి కనుక ఆ ఇంటి వైపు వెళ్తే అతనికి 10 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు. మొట్టమొదటిసారి ఈ డకాయిట్లకు దొంగలకు పెద్ద శిక్షలే ఉండవంట, కేసు రాసేసి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారంట. ఒక మర్డర్ కేసులు తప్పితే దొంగతనాల కేసులు పెద్దగా పట్టించుకోరండి. కానీ రెండోసారి చేస్తే తీవ్రమైన శిక్షలు ఉంటాయి. అది అక్కడ సిద్ధాంతం. కాబట్టి గోల్డ్ దొరుకుతుంది ఆశ ఎవరికీ లేదు, ఆశ లేదు, అసలు దాని గురించి ఆలోచన కూడా లేదు. జరిగిపోయినటువంటి 20 రోజుల తర్వాత మొన్న సోమవారం అనుకుంటాను, ఆ రోజు 2 విషయాలు జరిగాయి. ఒకటి, శ్రీశైలంలో సుండిపెంటలో నాకున్న ఆశ్రమంలో మూల విగ్రహం బాబాగారు దాదాపు 20 సంవత్సరాలు నాతో పూజలు అందుకున్నటువంటి విగ్రహం కొన్ని కారణాల వల్ల నేను అక్కడ ఎక్కువగా ఉండలేకపోవడమో, లేక ఎక్కువగా సత్సంగాలకు తిరుగుతూ ఉండడము, లేకపోతే వయసు వచ్చి అక్కడ ఇక్కడ 2 చోట్ల పూజలు చేసే ఓపిక లేకపోవడము, ఆశ్రమంలో దీపారాధన ఆగిపోయింది. దాదాపు సంవత్సరం 2 సంవత్సరాలు అయిందే మరి. అంటే 20 సంవత్సరాలు పూజలు అందుకున్న మూల విరాట్ విగ్రహం నాకు చాలా ఇష్టమైన విగ్రహం. ఆ విగ్రహానికి నేనంటే చాలా ఇష్టం, ఆ విగ్రహం అంటే నాకు ఇష్టం. అలాంటి అనుబంధం ఉంది ఆయనతో నాకు. అలాంటి విగ్రహానికి దాదాపు 2 సంవత్సరాలు పూజలు లేవు. అయినా కానీ ఆయన నా మీద ఏమీ కోపగించలేదు. ఎక్కడో చోట పూజ చేస్తున్నాను, అన్ని చోట్ల ఆయనే కదా అనే జ్ఞానంతో చేస్తూ పోతుంటాను. కాబట్టి ఆయన కూడా నన్ను ఏమీ ఇబ్బంది పెట్టలేదు. అలాగే జరుగుతూ ఉంది. ఎందుకో మొన్న సోమవారం ఉదయం కనిగిరిలో సత్సంగం చేసుకొని ఆదివారం రాత్రికి సుండిపెంట చేరుకొని సోమవారం ఉదయం ఆశ్రమానికి వెళ్ళి, చాలాసార్లు వెళ్ళాను ఆశ్రమానికి, వందల సార్లు వెళ్ళి ఉంటాను. కానీ ఓపిక లేకపోవడము, అది పూజ టైం కాకపోవడము, మ్యాక్సిమం ఓపిక లేకపోవడం అనుకోవచ్చు. సరే ఎక్కడోసారి చేస్తున్నాను కదా అని నిర్లక్ష్యం కావచ్చు, లేదా జ్ఞానం కావచ్చు, దీపారాధన చేయడం వదిలేశాను. మరి మొన్న ఎందుకు అనిపించిందో, ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం ఏంటి, ఆయనకు అసలు దీపారాధన లేదు, కనీసం వచ్చినప్పుడైనా దీపారాధన చేయొచ్చు కదా బాబా, కొద్దిగా నాకు శ్రద్ధ నువ్వు, ఓపిక నువ్వు అని ప్రార్థన చేసుకొని వెళ్ళి ఆయన దగ్గర కూర్చొని ఒకసారి ఆయన చేతిలోకి తీసుకొని మళ్ళీ దీపారాధన చేసి నమస్కారం పెట్టుకున్నాను, వచ్చేసాను. ఆ రోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఒక మెసేజ్ వచ్చింది చిన్న కూతురు శ్రావ్యకీర్తి నుంచి. ఆ మెసేజ్ ఏంటంటే పోలీసు వాళ్ళు ఆమెకు పంపిన మెసేజ్, మీ పోయిన బంగారం సంబంధించిన బ్యాగు దొరికింది, మీరు వచ్చి అందులో ఉన్న వస్తువులను ఒకసారి పరిశీలన చేసుకోండి అని ఒక మెసేజ్ వచ్చింది.
ఆ మెసేజీ చూసి ఆశ్చర్యపోయాం. సరే, ఏదో ఒకటి దొరికింది, దాంట్లో ఒకటి ఉన్నాయా రెండు ఉన్నాయా, ఎన్నో ఒకటి దొరికిన ఆనందమే కదా, అసలు దొరకవు అనుకున్నది కాబట్టి ఓకే సంతోషం అనుకున్నాం. తర్వాత మరుసటి రోజు అనుకుంటాను ఉదయం సాధారణంగా మెసేజ్ చూస్తే మా సులోచన ఫోన్ చేసి, ఏమండి ఇలా దొరికిందంట, బాబాగారు బాగా ఆశీర్వాదం ఇచ్చారు చూడండి అని ఏదో దాని గురించి మాట్లాడేది. అటువంటిది ఆమె దాని గురించి ఏం మాట్లాడలేదంటే నాకు డౌట్ వచ్చింది, ఆమె ఏం చూడలేదా మెసేజ్ అని. ఉదయం 6 గంటల 7 గంటలప్పుడు మాట్లాడుతూ, కీర్తన మెసేజ్ పెట్టింది, పోలీసు వాళ్ళు పంపించిన మెసేజ్, నువ్వు చూడలేదా అని అన్నాను. బహుశా ఆ రోజు ఉదయమో సాయంత్రం గుర్తులేదు. అప్పుడు ఆమె బాబా దగ్గర కూర్చొని స్తవన మంజరి పారాయణ చేస్తుందంట. అంటే ఆ స్తవన మంజరి పారాయణ చేయడానికి ముందు దాము అన్నలాగా కాస్త మానసికంగా బాధపడి ఎంతో కష్టపడి జీవితాంతం కష్టపడిన సొమ్ముతో కూతురికి బంగారం చేయించాము, అది మొత్తం పోయింది బాబా, ఏమిటిది? నేను ఇంతకుముందు స్తవన మంజరి నిత్యపారాయణ చేసేవాడిని. ఈ మధ్యలో ఎక్కువగా ప్రయాణాలు ఉండబట్టో లేదా మళ్ళీ నిర్లక్ష్యమో ఏదో వచ్చింది, అది గ్యాప్ వచ్చేసింది. ఆమె బాబాతోటి ఈ స్తవన మంజరి పారాయణం చేయడం మానేశారు ఆయన, దానివల్ల ఏమైనా ఇలా జరిగిందా అని ఆ స్తవన మంజరి చేతిలో తీసుకొని పారాయణం చేస్తూ ఉంది. మధ్యలో ఉన్నప్పుడు నేను ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటే ఎత్తింది. ఏంటంటే ఇలా పోలీస్ వారి రిపోర్ట్ వచ్చింది, మీ యొక్క పోయిన బంగారం బ్యాగ్ దొరికింది, వచ్చి చూసుకోమని చెప్పి, నువ్వు చూడలేదంటే, అయ్యో నేను చూడలేదండి, ఇప్పుడే స్తవనమంజరి పారాయణ చేస్తూ బాబా దగ్గర నేను బాధపడుతున్నాను, ఆశ్చర్యంగా ఉంది, ఇప్పుడే ఈ మెసేజ్ విషయం నాకు తెలియడం అని ఆమె ఆనందపడింది. ఉదయం ఆశ్రమంలో సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత దీపారాధన చేయించుకున్నాడు. సాయంత్రం స్తవనమంజరి పారాయణ చేయించుకుంటూ ఉన్నాడు. ఆ సందర్భంలో పోలీసు వారి మెసేజ్ ఆమెకు తెలియజేశాడు. అంటే స్తవనమంజరి పారాయణం ఆగిపోవడం కరెక్ట్ కాదు, చెయ్యమని చెప్తున్నాడు. ఆశ్రమంలో దీపారాధన చేయడం మంచిది, చెయ్యండి అని చెప్తున్నాడు అని అర్థమవుతుంది. ఆ తర్వాత నిన్ననే పిల్లలు తిరిగి చికాగో నుంచి కెనడాకి వెళ్ళారు. వెళ్ళిన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళి చూస్తే బ్యాగు దొరికింది. బ్యాగులో దాదాపు 20 లక్షలు విలువ చేసే బంగారం ఉన్నప్పుడు, ఒక 10 ఐటమ్స్ ఉన్నప్పుడు ఒకటో నాలుగో ఐదో దొరకడం ఒక గొప్ప విషయం. కానీ విచిత్రంగా సింగిల్ పీస్ కూడా పోకుండా పోయిన బంగారం అంతా అన్ని ఐటమ్స్ యాజ్ టీజ్గా అందులో ఉండడం అనేది ఒక ఆశ్చర్యం. ఇది దాము అన్నాకు పోయిన సొత్తంతా తిరిగి తెచ్చి చేతిలో పెట్టి ఆ పనివాడు ఎలా అయితే క్షమాపణ కోరుకున్నాడో అలాగా పోయిన సొత్తంతా తిరిగి లభించడం జరిగింది బాబాగారి దివ్యానుగ్రహం వల్ల.
ఇది జరిగిన అద్భుతమైనటువంటి లీల. విచిత్రం ఏంటంటే చిన్న కూతురు శ్రావ్యకీర్తన బంగారం పోయింది నాన్న అంటూ నవ్వుతూ చెప్పింది. నవ్వు వచ్చిందా నవ్వు తెచ్చుకుందా వేరే విషయం, కానీ నవ్వుతూ చెప్పింది. మళ్ళీ దొరికినప్పుడు కూడా మొత్తం బంగారం దొరికింది నాన్న అని అలాగే నవ్వుతూ చిరునవ్వుతోటే చెప్పింది. ఇది మనం బాబాగారి మార్గంలో నేర్చుకోవాలి. రాముడు రేపు నీకు పట్టాభిషేకం అంటే సంతోషం నాన్న అన్నాడంట. పొద్దున్నే నువ్వు అరణ్యానికి వెళ్ళాలి అంటే సంతోషం నాన్న అన్నాడంట. ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి సందర్భం రాముడి విషయంలో, స్థితప్రజ్ఞత. అది నాకు, నా భార్య పిల్లలకు కూడా ప్రసాదించమని బాబాని ఎప్పుడు ప్రార్థిస్తుంటాను. ఎందుకంటే స్థితప్రజ్ఞత అనేదే ఆధ్యాత్మికం యొక్క ఉన్నత స్థితి. ఏమి జరిగినా చలించకుండా నిశ్చలంగా మనసును ఉంచుకోగలిగితే అదే మోక్షం. అది లభిస్తే చాలు. సాధనల యొక్క అంతిమ ధ్యేయం స్థితప్రజ్ఞత. ఒక వశిష్ఠ మహర్షి కానీ, ఒక అనసూయమాత కానీ, ఒక సీతాదేవి కానీ, ఒక రాముడు కానీ, ఒక ధర్మరాజు కానీ, ఒక మహాత్మా గాంధీ కానీ ఈ స్థితప్రజ్ఞతను సాధించారు. ఆ స్థితప్రజ్ఞత సాధన వల్ల, మనం విచారణ వల్ల, మాయను సత్యాన్ని తెలుసుకోవడం వల్ల, జీవితం యొక్క గమనాన్ని తెలుసుకోవడం వల్ల, సృష్టి యొక్క గమనాన్ని తెలుసుకోవడం వల్ల, సృష్టిలో పగలు రాత్రి ఉన్నట్టుగానే జీవితంలో సుఖదుఖాలు ఉంటాయి, లాభనష్టాలు ఉంటాయి, శత్రుమిత్రులు ఉంటారు. అది సహజం. ఇది తెలుసుకున్నప్పుడు శత్రువుని మిత్రువుని ఇద్దరిని సమానంగానే చూడడం నేర్చుకోవాలి. లాభాన్ని నష్టాన్ని సమానంగానే చూడడం నేర్చుకోవాలి. అన్ని సందర్భాల్లో మనసును చలించకుండా ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. మరి ఈ మొత్తం ఎపిసోడ్లో బాబాగారు చూడండి, ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి షిరిడి నుంచి ఎంతో ప్రేమతో దాదాపు 3000 ఎంతో గుర్తులేదు, 2000 3000 ఇంట్లో పెట్టుకుంది. ఆ రోజు అనింది శ్రావ్యకీర్తన, బాబాగారు అక్కడే ఉన్నారమ్మా అని. అక్కడే ఉండి ఆయన తన బిడ్డ ఇంట్లో దొంగతనానికి వచ్చిన వాడిని బయటికి పోనీయకుండా అక్కడే పడేశాడు. వాడు మంచం మీద పడిపోయాడు, వాడు దొరికాడు. వాడు తీసుకెళ్ళిన బంగారం బహుశా వాడు ఎక్కడికో బయటికి తీసుకెళ్ళి పడేసేసి మళ్ళీ డ్రగ్గిస్ట్ కాబట్టి, డ్రగ్గు అలవాటు పడ్డవాడు కాబట్టి ఎక్కడికి పోవాలో అర్థం కాక మళ్ళీ వచ్చి రూమ్లో పడిపోయాడు. వాడు పోలీసులు దొరికాడు. ఆ బంగారం ఎవరికో ఒక మంచి వ్యక్తికి దొరికింది. ఆ మంచివాడు కాబట్టి అతను మొత్తం తెచ్చి యాజ్ it ఈజ్గా ఇచ్చాడు. ఆ ఇచ్చినవాడు బాబానైనా తెలియదు, లేదా ఒక మంచి మనసున్న వ్యక్తికి దొరికేలా చేశాడేమో తెలియదు. ఏదైతే ఏమి, ఈ మొత్తం ఎపిసోడ్లో నన్ను ప్రేమతో షిరిడి నుంచి కెనడాకి తీసుకెళ్ళి ప్రతిష్ఠించుకున్నందుకు ఆ దొంగతనానికి వచ్చిన వాడిని అక్కడే పడేశాను. పోయిన సొత్తును నీకు మళ్ళీ దొరికేలా చేశాను. ఉన్నా పోయినా వచ్చినా పోయినా మనసు చెలించకుండా ఉండడం ఎలాగో మీకు సాధనగా నేర్పించాను. అలాగే ఆశ్రమంలో దీపారాధన చేస్తే మంచిది, స్తవనమంజరి కంటిన్యూ చేస్తే మంచిది అని ఈ రెండింటిని కోయిన్సైడ్ చేస్తూ ఇంకా అనేకమైనటువంటి విషయాలని మనకు నేర్పించటానికి ఈ బంగారం పోవడం అనే దాన్ని ఆధారం చేసుకొని మనకైనా చాలా విషయాలు నేర్పించాడు. ఇవన్నీ తెలుసుకొని ముందుకు వెళ్ళడం వల్ల మరి కాస్త ఆధ్యాత్మిక ఉన్నతి, మానసిక నిశ్చలత, గురువు యందు విశ్వాసం ఏర్పడతాయి. ఇది జరిగిన లీల. సచ్చరితలో ఉన్న కథలు ఇప్పటికీ కూడా తన భక్తుల విషయంలో రుజువు అవుతూనే ఉన్నాయి. అదే సాయి భక్తిలో ఉన్నటువంటి గొప్పతనం, సాయి మార్గంలో ఉన్న గొప్పతనం. ఇటువంటి లీలల ఆధారంగానే, అనుభవాల ఆధారంగానే సాయి భక్తి పెరుగుతుంది తప్ప, సాయితత్వం పెరుగుతుంది తప్ప ఎవరో ఒకరు ప్రచారం చేస్తే కాదు అని కూడా తెలియచేస్తూ సెలవు. సాయిరాం.